ప్రపంచ స్థాయి నేతలు తమ బలహీనతల్ని, ఆశలని, లక్ష్యాలని బహిర్గతం చేయరు. ఎందుకంటే ఇతర దేశాలు వాటిని తమకు అనుకూలంగా వాడుకుంటాయని. అయితే Trump వంటి తెంపరి నేతలు మాత్రం తమకు ఏం కావాలో ఎటువంటి బెరుకు లేకుండా వేదికల పైకి ఎక్కి మరీ డిమాండ్ చేస్తుంటారు. ఇలాంటి చర్యలు వ్యక్తిగతంగా వారి స్థాయిని దిగజార్చడంతో పాటు ఆ దేశానికి ఇబ్బందులు తెస్తాయి. Trump నోబెల్ కల ఇప్పుడు అమెరికాకు తలనొప్పిగా మారింది. అవార్డు వస్తుందో రాదో తెలీదు గాని అధ్యక్షుడిగా అనవసర విభేదాలు, వెక్కిరింతలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అక్టోబర్ పదిన నోబెల్ శాంతి బహుమతి విజేతను ప్రకటించనున్నారు. ఈ నేపథ్యంలో Trump టెన్షన్ పెరిగిపోయి ఏకంగా ఆ బహుమతి ఇచ్చే కమిటీని కూడా టార్గెట్ చేసి వ్యాఖ్యలు చేశారు. Trump నకు నోబెల్ ప్రైజ్ దక్కాలని బల్లగుద్ది వాదించే వారిలో పాక్ నేతలు ముందున్నారు. Trump ఆరాటాన్ని గమనించిన పాక్ సైన్యాధిపతి మునీర్ దానిని తమకు అనుకూలంగా మలుచుకున్నారు. అంతర్జాతీయ ఉగ్రవాదులను కడుపులో పెట్టి చూసుకుంటున్న తమ దేశం నుంచి నోబెల్ బహుమతికి నామినేషన్ పంపించారు. భారత్ పాక్ మధ్య Trump మధ్యస్థితత్వం వహించారని కూడా సర్టిఫికెట్ ఇచ్చారు. ఫలితంగా పాక్ కు అవసరమైన నిధులు, సాయం వంటివి తెచ్చుకోగలుగుతున్నారు. ఇజ్రాయెల్ అధినేత నెతన్యాహు గాజాలో అవసరానికి మించి కఠినత్వం ప్రదర్శించి ప్రపంచ వ్యాప్తంగా విమర్శలు ఎదుర్కొంటున్నారు. బైడెన్ సర్కార్ ఇజ్రాయెల్ కు ఆయుధ సరఫరా నిలిపివేయగా Trump వచ్చాక వాటిని పునరుద్ధరించారు. ఇరాన్, హమాస్ ను అణిచివేసేందుకు సహకరించారు. Trump అభిమానం చూరగొనేందుకు నెతన్యాహు కూడా నోబెల్ రాగం అందుకున్నారు. అరబ్ ప్రపంచం నుంచి ఇజ్రాయెల్ పై వ్యతిరేకత రాకుండా అమెరికా అడ్డుకుంటుంది. ఇదే అదునుగా ఖతార్ పై యుద్ధ విమానాలతో ఇజ్రాయెల్ విరుచుకుపడింది. దీంతో అరబ్ ప్రపంచం షాక్ కు గురైంది. కానీ అమెరికా అండ ఉండడంతో ఏమీ చేయలేకపోయింది. ఇటీవల శ్వేతా సౌధం సందర్శన వేళ ఇజ్రాయెల్ నుంచి వెళ్లిన నోబెల్ నామినేషన్ పత్రాన్ని నెతన్యాహు స్వయంగా Trump నకు బహుకరించారు. శాంతి బహుమతికి సమస్య రాకూడదని నెతన్యాహు ఖతార్ కు ముక్తసరిగా క్షమాపణలు చెప్పి Trump ను ప్రసన్నం చేసుకున్నారు. ఇటీవల ఘర్షణలు జరిగిన దేశాలకు సంబంధించిన నేతలే Trump ను నామినేట్ చేసిన వారిలో ఎక్కువగా ఉన్నారు. కంబోడియా, అర్మేనియా, అజర్బైజాన్, రువాండా వంటి దేశాధినేతలు వీరిలో ఉన్నారు. అయితే జనవరి ముప్పై ఒకటి లోపు వచ్చిన దరఖాస్తులనే పరిశీలిస్తారని ఇటీవల రైటర్స్ వెల్లడించింది. ఇదే నిజమైతే పాక్ సహా పలు దేశాలు పంపిన నామినేషన్లతో ప్రయోజనం ఉండదు. ఇదిలా ఉండగా ఉక్రెయిన్ అధినేత జెలెన్స్కీ నుంచి ఇప్పటి వరకు Trump కు అనుకూలంగా ఖచ్చితమైన ప్రకటన వెలువడకపోవడం గమనార్హం. ఇతర దేశాల వారు మద్దతు ఇవ్వడం లేదని Trump అంటున్నారు. కానీ స్వదేశంలో కూడా అనుకూలత లేదు. Trump నోబెల్ శాంతి బహుమతికి అర్హుడు కాదని డెబ్బై ఆరు శాతం అమెరికన్లు అనుకుంటున్నారు. న్యూ వాషింగ్టన్ పోస్ట్ ఇపాస్ పోల్ ఈ విషయం తెలిపింది. కేవలం ఇరవై రెండు శాతం ఆయనకు మద్దతు ఇచ్చారు. రిపబ్లికన్ లోనే నలభై తొమ్మిది శాతం మంది మద్దతు ఇవ్వగా మరో నలభై తొమ్మిది శాతం మంది వ్యతిరేకిస్తుండడం గమనార్హం. ఇటీవల Trump నోబెల్ కోసం తప్పించడంపై ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మెక్రాన్ సెటైర్లు వేశారు. ఆయనకు నోబెల్ ప్రైజ్ కావాలంటే ముందు ఇజ్రాయెల్ ను కట్టడి చేయాలన్నారు. గాజా యుద్ధాన్ని ఆపితేనే నోబెల్ సాధ్యమని తేల్చి చెప్పారు. మరోవైపు మరో వారంలో శాంతి బహుమతిని ప్రకటిస్తుండడంతో Trump లో టెన్షన్ పెరిగిపోతుంది. గాజాపై అర్జెంట్ గా సంధి ప్రతిపాదనలు సిద్ధం చేయించి ఇజ్రాయెల్, అరబ్ దేశాలతో ఆమోద ముద్ర వేయించారు. హమాస్ కు అతి తక్కువ డెడ్ లైన్ ఇచ్చి స్పందన కోసం ఎదురు చూస్తున్నారు. భారత్ పాక్ మధ్య ఆపరేషన్ సింధూర్ వేళ తానే సంధి కుదిర్చినట్టు Trump పదే పదే ప్రకటించుకున్నారు. భారత్ మాత్రం దానిని వ్యతిరేకించింది. దీంతో ఇండో పెసిఫిక్ సహా పలు రంగాల్లో వ్యూహాత్మక భాగస్వామి అయిన భారత్ ని దూరం చేసుకోవడానికి కూడా సిద్ధమయ్యారు. భారత్ ను ఇబ్బంది పెట్టే చర్యలు తీసుకోవడం మొదలు పెట్టారు. దీంతో ఇరు దేశాల మధ్య గత సంబంధాలు దెబ్బతిని ఉద్రిక్త వాతావరణం నెలకొంది. Trump కార్యవర్గం శాంతి బహుమతి కోసం లాబియింగ్ ని వేగవంతం చేసింది. ఈ నేపథ్యంలో నార్వేకు చెందిన నోబెల్ కమిటీ కార్యదర్శి క్రిస్టియన్ బెర్గ్ హెర్విక్వెన్ స్పందించారు. ప్రతి నామినీకి ప్రత్యేకమైన అర్హతలు ఉన్నాయి. మీడియా లేదా బహిరంగ ప్రచారాలు మా చర్చలపై ప్రభావం చూపవు అని చెప్పారు. ఏ అభ్యర్థి తరపున మీడియాలో ప్రచారం జరుగుతుందో కూడా గమనిస్తామన్నారు. నార్వే పార్లమెంట్ నియమించిన ఐదుగురు సభ్యులు నామినేషన్లను పరిశీలిస్తారు. వీరు పూర్తి స్వతంత్రంగా వ్యవహరిస్తారు. అక్టోబర్ పదవ తేదీన శాంతి బహుమతి ఎవరిని వరించిందో ప్రకటిస్తారు. ఈలోపే Trump లో ఒత్తిడి పెరిగిపోయి తనకు అది దక్కకపోతే అమెరికాకే అవమానం అంటూ కొత్త రాగం అందుకున్నారు. తనలా గొప్ప పనులు చేయని ఎవరినో ఎంపిక చేసి వారికి దానిని ఇస్తారని నిరాశ వ్యక్తం చేశారు.